హాయ్ అండి, welcome back to our channel, it's smart Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు అయితే చాలా ఇంట్రెస్టింగ్ టిప్స్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఫస్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా ఇలాగ మనము మిద్ది మీద అయితే ఇలాగ మిరపకాయలు ధనియాలు అయితే ఎండబెడుతూ ఉంటాము, లేకపోతే పప్పులు ఎండబెడుతూ ఉంటాము. సో వేరే పని మీద లోపల ఉంటాము. దానివల్ల అప్పుడు ఏం చేస్తుందంటే కాకులు పక్షులు అలాంటివి అనేది మొత్తం కూడా వచ్చి చంద్రబంద్ర అయితే దానికైతే మనము ఇలాగా మన ఇంట్లో ఏదైనా నల్ల గొడుగు ఏదైనా ఉన్నిందంటే ఇలా ఓపెన్ చేసి పెట్టేసామంటే దగ్గర కూడా అసలు కాకులు పక్షులు అలాంటివి అస్సలు రాదు కూడా రాదండి. ఇలాగైతే లేకపోతే గొడుగు కానీ లేకపోతే ఇలాగ ఒక నల్ల కవర్ కూడాను అలా పెట్టేస్తే అసలు దగ్గర కూడా రాదు. మన పప్పులు అలాంటివి ఏది కూడా ఒక్కరో కూడా వేస్ట్ అయితే అస్సలు అవ్వదండి. టిప్స్ ఫాలో అవ్వండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా ఇలాగ మనం కొత్త చీపుర్లు అవన్నీ తెస్తూ ఉంటాము. తెచ్చినప్పుడు దాంట్లో పొట్టు అయితే ఫుల్గా వచ్చేస్తూ ఉంటుంది ఊడ్చినప్పుడంతా కూడాను. దానికైతే ఇలాగే ఏదైనా పాత బ్రష్ అయితే ఉంటే తీసుకునేసి ఇలా మొత్తం కూడా ఇలాగా దువేయండి. ఇలా దువేవడ మొత్తం కూడా ఒకేసారి అయితే వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత మనకి కొంచెం కొంచెం అనేది రాలడము, లేకపోతే ప్రతిసారి ఊడ్చినప్పుడు కూడా మనకి ఇలాగ డస్ట్ అయితే వస్తూ ఉంటుంది. అది కరకరలాడుతూ, లేకపోతే పిల్లల మీద డ్రెస్ మీద ఎక్కేసినా, లేకపోతే వాళ్ళ ఒంట్లో ఎక్కేసినా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. దద్దుర్లు చేయడము అలాగైతే ఉంటూ ఉంటుంది. సో అలా కాకుండా ఫస్ట్ టైం మనము తెచ్చినప్పుడు ఇలా మొత్తం కూడాను బాగా ఇలా బ్రష్ వేసేసి అయితే తీసేసామంటే దానిలో మొత్తం పొట్టు అంతా కూడా మొత్తం అయితే నీట్గా అయితే వచ్చేస్తుంది. మనకు కూడా నెక్స్ట్ కూడా మంచిగా అయితే వాడుకోవచ్చు అనమాట. చూసారా ఎంత డస్ట్ అయితే వచ్చేసిందో. ఇంత డస్ట్ అయితే మనం ప్రతిసారి ఊడ్చినప్పుడు కూడా వస్తూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే నీట్గా అయితే మొత్తం డస్ట్ అంతా వచ్చేసింది అది. ఆ తర్వాత ఇలాగా మనము వాళ్ళైతే ఊరికే అలా పెట్టుంటారనమాట. ఇలా లాగానే వచ్చేస్తుంది, లేకపోతే కొన్ని రోజులు ఊడవగానే కూడా వచ్చేస్తూ ఉంటుంది. సో అలా చీపురు అనేది రాకుండా చాలా రోజుల పాటు ఉండాలి, అలాంటి పుల్లలు అనేవి రాకుండా ఉండాలంటే మన ఇంట్లో ఏదైనా టేప్ ఉంటుంది కదండి, టేప్ వేసి ఈ ప్లాస్టిక్ దీనికి ఆ చీపురుకి బాగా టైట్గా అయితే వేసి పెట్టేసామంటే ఆ తర్వాత చీపురులో ఉన్న పుల్లలు అసలు రాదు. అది సన్నగా కూడా అవ్వకుండా మనం ఎట్లా తీస్తామో అప్పటి వరకు లాస్ట్ అది అరిగిపోయేంత వరకు కూడా అలానే ఉంటాయన్నమాట. ఒక్క పుల్లలు కూడా కింద అనేవి అస్సలు రాదనమాట. సో ఇలాగైతే చేసుకోండి, చాలా బాగా ఉంటుంది కూడాను. ఇలా మనం టేప్ వేసి పెట్టేసామంటే చాలా బాగుంటుంది, దాంట్లో ఒక్క రవ్వ కూడా రాదనమాట బయట అనేది. ఆ తర్వాత ఇంకోటి కూడా చేసుకోవాలండి, చీపురు అనేది కింద బెండ్ అవ్వకుండా ఉండాలంటే కూడా ఇలా కూడా చేసుకోవాలి. లేకపోతే బెండ్ అయిపోయిందంటే మనం ఊడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇలాంటి ఏదైనా పిన్ ఏదైనా తీసుకునేసి పైన అయితే ఇలాగ హోల్స్ అయితే వేసుకునేయండి. ఇలా చేయడం వల్ల మనకి కొంచెం హీట్ చేసి అయితే ఇలా వేసుకున్నామంటే కొంచెం చాలా ఈజీగా అయితే దిగేస్తుంది. హోల్స్ అనేది కొంచెం పెద్దదిగా అయితే వేసుకోండి.
ఇలా వేయడం వల్ల మనకి చీపురు అనేది కింద అయితే బెండ్ అవ్వకుండా మనము అక్కడ ఇక్కడ పెట్టకుండా ఒకే దగ్గర పర్మనెంట్గా అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. నీట్గా ఉంటుంది చూడడానికి కూడాను. ఇలాగైతే కొంచెం పెద్ద హోల్స్ లాగా అయితే వేసుకున్నామంటే చాలా కొంచెం హీట్ చేసి హీట్ చేసి వేసుకుంటే కొంచెం చాలా ఈజీగా అయితే దిగేస్తుంది. దీనికైతే కొంచెం దర్పణం లాగా ఉంటుంది కదా, సూది లాగా, పెద్ద సూది అయితే గుచ్చితే బాగా ఈజీగా అయిపోతుంది. నా దగ్గర అది లేదనమాట. సో దానివల్ల ఇలా హెయిర్ పిన్ అయితే తీసుకునేసి దాన్ని పెద్దదిలాగా హీట్ చేసి అయితే వేసుకుంటున్నాను. ఇలా రెండు వైపులా అయితే హీట్ చేసి ఒక హోల్స్ లాగా వేసుకునేసామన్నమాట. ఆ తర్వాత చిన్న సూది అయితే తీసుకునేసి ఈ దారం అయితే అందులో వేసేసుకునేసి ఆ తర్వాత దారం అయితే ముడి వేసుకునేయాల్సిందే అండి, ఇంకేమీ లేదు. ఇలా చేసి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. మన చీపురు కూడా చాలా రోజుల వరకు మంచిగా అయితే ఉంటుంది. ఇలాగ హోల్స్ నుంచి తీసేసుకుని ఆ తర్వాత దీన్ని బాగాను ముడేసి పెట్టేయాలి. సో ఈ విధంగా అయితే బాగా ముడేసేసి అన్నీ కట్ చేసుకునేసాను అనమాట. దీన్ని అయితే మనము డోర్ వెనకాల ఇలా హ్యాంగ్ చేసి కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే ఎక్కడన్నా చీరలు ఉన్నా కూడా దాంట్లో అయితే తగిలిచ్చేసి పెట్టుకున్నామంటే ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదండి. అసలు కింద కూడా మనకి బెండ్ అవ్వకుండా ఉంటుంది. చీపురు అనేది స్ట్రైట్గా పెట్టడం వల్ల మనకి బెండ్ అవ్వదు, ఊడవడానికి కూడా చాలా మంచిగా అయితే నీట్గా అయితే ఉంటుంది అనమాట. ఇలాగైతే ఒకసారి చేసి చూడండి, చాలా బాగా ఉంటుందండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే ఇలాగ మనము డీప్ ఫ్రై అయితే చేసుకుంటూ ఉంటాం కదా, డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు ఇలా ఒక ఆయిల్ అంతా కూడా కలర్ చేంజ్ అయిపోవడము, లోపలంతా కూడా కొంచెం నల్ల నల్లగా అయిపోతే ఉంటూ ఉంటుంది. సో దాన్ని మనము అలానే అయితే వాడుకోలేము, దాంట్లో కొంచెం డస్ట్ లాగా అలాగైతే ఉండిపోతుంది. దాన్ని అయితే మంచిగా నీట్గా అయితే మనం ఫస్ట్ ఆయిల్ లాగా అయితే చేసుకోవచ్చండి. దానికైతే ఒక టీ స్టైనర్ అయితే తీసుకునేసి ఆ తర్వాత ఒక కాటన్ అయితే తీసుకునేసి ఇలాగైతే మనము ఆయిల్ మొత్తం కూడాను ఇలాగ ఫిల్టర్ చేసుకున్నామంటే అసలు ఆయిల్లో ఉన్న డస్ట్ అయితే అస్సలు రాదు. ఆ తర్వాత ఆయిల్ కూడా మనం మంచిగా ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ డే కూడా మంచిగా అయితే వాడేసుకోవచ్చు అనమాట. ఈ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ అయితే అంటే ఒక 2-3 డేస్ లోపలే మనం వాడేయాలన్నమాట అండి. అది ఎక్కువ రోజులైతే పెట్టుకోకూడదు. అంటే డీప్ ఫ్రై చేసిన నెక్స్ట్ డే అలాగైతే వాడేస్తే కొంచెం బాగుంటుంది అనమాట. లేకపోతే కొన్ని రోజులు అయితే అది ఒకలాగా అయిపోతుంది ఆయిల్ అంతా కూడాను. సో ఇలాగైతే మొత్తం కూడా ఇలా చూసారా, మొత్తం దాని మీద ఉన్న డస్ట్, ఆ తర్వాత దాంట్లో ఉన్నవన్నీ కూడాను ఇందులో అయితే కలెక్ట్ అయిపోయింది అనమాట. సో మనకి దాంట్లో ఒక్కరవ కూడా అసలు పడదనమాట. ఆయిల్ కూడాను మొత్తం నీట్గా అయితే ఫిల్టర్ అయిపోయింది అనమాట. ఈ ఆయిల్ అయితే ఇప్పుడు నీట్గా అయితే ఉంది కదండి. ఆ తర్వాత దీన్ని మనము కర్రీస్లోనూ లేకపోతే తిరగబాతులోను దేంట్లోనా కూడా మనం మంచిగా ఉంటుంది వాడుకోవడానికి కూడా, మనకి చూడడానికి నీట్గా ఉంటుంది కాబట్టి దాంట్లో ఎలాంటి డస్ట్ ఎలాంటివి అస్సలు ఉండదనమాట. సో ఇదండి ఈ టిప్స్ అయితే. టిప్స్ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఆ తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా ఇలాగ అల్లము అవన్నీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, తెచ్చుకున్నప్పుడు అది ఎక్కువగా తెచ్చుకుంటాము, అవి ఎక్కువగా స్టోర్ చేసుకోవాలి అంటే దీనికైతే ఒక మంచి టిప్స్ అయితే చెప్తానండి.
ఇలాగా మనము అల్లం అయితే తెచ్చుకున్నప్పుడు దాంట్లో మట్టి అవన్నీ ఎక్కువ ఉంటుంది. సో అలానే మనం పెట్టేసామంటే అల్లం అనేది తొందరగా అయితే కుళ్ళిపోవడము అలాగైతే జరుగుతూ ఉంటుంది అనమాట. సో దానికైతే ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకునేసి ఆ తర్వాత కల్లుప్పు అయితే ఇలా వేసుకునేసి మనం తీసుకున్న అల్లం అంతా కూడాను ఆ వాటర్లో అయితే వేసి పెట్టేయాలన్నమాట. వేసేసి ఒక 15 మినిట్స్ పాటు అలానే పక్కన పెట్టేయాలండి. పక్కన పెట్టేసామంటే దాంట్లో ఉన్న మట్టి అవన్నీ కూడా నీట్గా అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇలాగ మనము అల్లం మొత్తం కూడా వేసుకునేసి ఇలాగ మనము అది చాలా మట్టి ఉంటుంది అనమాట సైడ్లో, దాంట్లో అంతా కూడా మట్టి ఉండడం వల్ల అలానే పెట్టకూడదు అల్లం అనేది ఎప్పుడు కూడాను. ఇలాగ ఒక 15 మినిట్స్ అలానే పక్కన పెట్టేసి ఆ తర్వాత అయితే నీట్గా అయితే వాష్ చేసేయాలండి. ఆ మొత్తం కూడాను వాష్ చేసి ఆ తర్వాత కొంచెం ఆరబెట్టేయాలన్నమాట. తడంతా లేకుండా బాగా ఆరబెట్టేయాలి. ఇది చూసారంటే అల్లం అంతా మంచిగా అయితే ఫ్రెష్గా ఉంది కదండి. ఇప్పుడు బాగా ఆ మట్టి అంతా పోయి మంచిగా అయితే ఉంది కలర్ కూడాను. ఇలా మొత్తం దాంట్లో తడి అనేది అస్సలు ఉండకూడదండి. బాగా ఆరబెట్టేయాల. గాలిలోనే ఫ్యాన్ వేసామంటే బాగా ఆరిపోతుంది. ఇలా ఆరబెట్టేసిన తర్వాత ఒక బాక్స్ అయితే తీసుకునేసి దాంట్లో అయితే టిష్యూ వేసుకోవాలండి. కింద టిష్యూ వేసుకునేసి ఈ తెచ్చుకున్న అల్లం అంతా కూడాను మనం దాంట్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే అల్లం అనేది మనకి ఒక 15 డేస్ 20 డేస్ వరకు కూడాను అల్లం అనేది చాలా ఫ్రెష్గానే ఉంటుంది. మనం ఇప్పుడు ఎలా పెట్టున్నామో అలానే ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా బాక్స్ కూడా ఎయిర్ టైట్ బాక్స్గా ఉండిందంటే అల్లం అనేది చాలా బాగుంటుంది. ఇలా క్లోజ్ చేసి పెట్టేస్తే చాలా రోజుల పాటు ఫ్రెష్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే ఇలాగ ట్యాబ్లెట్స్ అయితే ఉంటుంది. మనం యూజ్ చేసిన తర్వాత ఆ ఆటలను అయితే అలా పడేస్తూ ఉంటాము. సో అలా పడేయకుండా దీన్ని ఇలా కూడా వాడుకోవచ్చండి. మనకి అంటే సిజర్స్ ఇలాగ నైఫ్ అవన్నీ కూడాను షార్ప్నెస్ అయితే తగ్గిపోయిందంటే మనం కట్ చేసుకునేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో అది సరిగా కట్ అవ్వదు అనమాట. సో దానికైతేను ఇలాగ షార్ప్ చేసుకున్నామంటే అవన్నీ కూడాను చాలా బాగా షార్ప్ అయితే అవుతుందండి. ఇలా చేయడం వలన మనకి ఈజీగా కూడా అయిపోతాయి అనమాట కట్ చేయడానికి కూడాను. సో ఇలాగైతే మంచిగా ఇలాగ షార్ప్ చేసుకున్నామంటే చాలా పదునైతే వచ్చేస్తాయి అనమాట. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ తర్వాత అయితే ఇలాగ నైఫ్ అలాంటివి కూడా మనము ఇలా మంచిగా షార్ప్ చేసుకున్నామంటే బాగా అయితే షార్ప్ అవుతుందండి. ఎందుకంటే ఇది బాగా గట్టిగా ఉంటుంది, మంచిగా షార్ప్ అవ్వడానికి కూడా మంచిగా ఉంటాయి అన్నమాట. సో దానివల్ల ఇలాగా షార్ప్ అయితే చేసుకున్నామంటే చాలా బాగా ఉంటుంది. ఆ తర్వాత అయితే మన ఇంట్లో ఏదైనా సిజర్స్ ఉన్నా కూడా ఇలాగైతే మనము కట్ చేసుకునేసామంటే సిజర్ కూడాను మంచి షార్ప్ అయితే వస్తుందండి. ఇలాగైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉంటుంది. షార్ప్నెస్ అనేది చాలా తొందరగా అయితే అయిపోతాయి అన్నమాట. ఇక్కడ చూస్తేనే తెలుస్తుంది బాగా షార్ప్ అవుతుందండి సిజర్ అనేది. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా ఇలాగ మనము పప్పు అవన్నీ బాయిల్ చేస్తూ ఉంటాం కదా, బాయిల్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి మనము వాటర్ కొంచెం ఎక్కువ పోసేసినా కూడా పొంగిపోతూ ఉంటుంది. సో అలా కాకుండా ఉండాలంటే ఒక టిష్యూ అయితే మనము పప్పు క్లోజ్ చేసి ఇలాగైతే ఒక టిష్యూ అయితే ఇలా పెట్టేసుకున్నామంటే పప్పు అనేది ఒకవేళ వాటర్ ఎక్కువై కింద పోయినా కూడా మనకి ఆ టిష్యూలో నుంచి అబ్జర్వ్ అయిపోతుంది. ఆ తర్వాత మనకి ఎక్కువ శ్రమ కూడా ఉండదు.
ఆ కుక్కర్ కడగడానికి కూడాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. టిప్స్ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for.